23 మోడల్. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. రండి, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఓకేనా?
ఈ ప్రైస్ మాత్రమే ఫిక్స్డ్. నెక్స్ట్ మంది అడుగుతారు
మరి ఇంత తక్కువ ధరలో దొరకటం కొంచెం
అంటే ఉన్న ప్రైస్ మనం ఓన్లీ మన వ్యూస్ కన్నా చెప్పాలి రవిప్రకాష్ ఛానల్ నుంచి అని. మళ్ళా మేము కాల్ చేస్తాం, మా ప్రైస్ ఎక్కువ కింద కామెంట్ చేయొద్దు.
okay okay okay
చాలా రోజుల నుంచి వీడియోలు వస్తలే వస్తలే, నువ్వు వస్తలే వీడియోలు కాదు రిమోట్ నుంచి
okay okay okay.
అర్థమైందా రాజా?
కాకుండా లోయెస్ట్ ప్రైజెస్ కూడా ఉన్నాయన్నమాట. ఎవరైతే తక్కువ ప్రైస్ లో వెహికల్ చూస్తున్నారో, ఎవరైతే మనకి 50,000 55,000 బిలోలో విత్ ఫైనాన్స్ కావాలని చెప్తున్నారో, 10,000 12,000 డౌన్ పేమెంట్ కట్టండి, ఆ వెహికల్ తీసుకెళ్ళిపోవచ్చు.
కిషోర్, నువ్వు ఎవరితో మాట్లాడదాం మొత్తం ఇక్కడ వస్తుంది, మైక్ ఇక్కడ ఉంది.
ఈడ మా అన్నతోనే మాట్లాడుతున్నాను, ఎవరితో మాట్లాడుతున్నాను. మన దగ్గర మన వ్యూస్ కి మాత్రమే 22,000 సేల్ చేస్తున్నాం వెహికల్.
ఎంత?
22,000, 22,000.
22,000 యూనికార్న్.
ఎస్, ఎట్లా అంటారు?
సో చూసుకోండి గాయస్,
2 2 2 2 22.
ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది. మంచి తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు. లేదు తక్కువ డబ్బులతో బండి కొనుక్కోవాలి, ఇంకా 20-30 వేలలో బండి కావాలంటే కూడా మీకు రిమోటల్ అయితే అందుబాటులో ఉంటది.
ఇప్పుడు BMW కూడా నువ్వు ఇప్పుడు
నెగోషియబుల్ ఉంటుంది. మీరు రాండి, చాలా తక్కువ ధర ఉంది, చాలా బాగుంది. ఒకసారి స్టార్ట్ చేయి మన వాళ్ళ కోసం, అది స్టార్ట్ చేయి.
రైడ్ కూడా మన నేను నా ట్రైన్ రా మర్చిపోయాను నేను. రైడ్ అన్న విషయం మళ్ళీ నీతో మాట్లాడుతున్నాను.
కానీ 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 చాలా వచ్చినాయి. అయినప్పటికీ మనకైతే కొంతవరకు డ్యామేజ్ జరిగింది. ఎందుకనంటే R15 ninja వెళ్ళిపోయినాయి బండ్లు. సో నో ప్రాబ్లం, మన కోసం అయితే BMW ఉంది, బెనెల్లి ఉంది, ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ బైక్స్ అయితే ఉన్నాయి. చూసేద్దాం.
నింజా అనేది బుకింగ్ అయిపోయింది అన్న.
బుకింగ్ అయిపోయినాయని తెలుసు, మళ్ళీ చూపించకుండా మళ్ళీ ఎందుకు చెప్తున్నావు? కిషోర్ అయితే కలవండి, మాట్లాడండి, మీకు ప్రైజ్లు తగ్గిస్తాడు కొంచెం. కిషోర్ కాకపడితే ఇంకొంచెం ప్రైజ్లు తగ్గిస్తాడు.
అన్నా లేదు లేదా మీరు అన్న నువ్వు చెప్పినట్టే అది కూడా చేస్తున్నా.
Hello guys, welcome to Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము LB Nagar లోని రిమోటోకి అయితే వచ్చామన్నమాట. రెగ్యులర్ గా మనకు వచ్చే వీడియోస్ ఎక్కడి నుంచి వస్తాయి? రిమోటో అంటే LB Nagar నుంచి రెగ్యులర్ గా వీడియోస్ అయితే వస్తా ఉంటాయి. ఈసారి కొంచెం లేట్ అయింది, అయినప్పటికీ మనకు లేట్ కి తగినట్టుగానే బండ్లు అయితే చాలా వచ్చినాయి. అయినప్పటికీ మనకైతే కొంతవరకు డ్యామేజ్ జరిగింది. ఎందుకనంటే R15 ninja వెళ్ళిపోయినాయి బండ్లు. సో నో ప్రాబ్లం, మన కోసం అయితే BMW ఉంది, బెనెల్లి ఉంది, ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ బైక్స్ అయితే ఉన్నాయి. చూసేద్దాం అన్ని బండ్లు. అండ్ మీకు బెస్ట్ ప్రైస్ లో వస్తా ఉంటాయి. బండి కొనాలన్నా అమ్మాలన్నా ఎక్కడికి రావాలి? రిమోటోకి అయితే రావాలన్నమాట. అండ్ మీకు ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది. మంచి తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు. లేదు తక్కువ డబ్బులతో బండి కొనుక్కోవాలి, ఇంకా 20-30 వేలలో బండి కావాలంటే కూడా మీకు రిమోటల్ అయితే అందుబాటులో ఉంటది. మంచి మంచి బండ్లు ఉంటాయి, మీకు బెస్ట్ ప్రైస్ లో దొరుకుతాయి, మీకు చాలా తక్కువ ధరలో ఉంటాయి. BMW కూడా మీకు అండర్ 2 lakhs లో అయితే వస్తుంది, చాలా తక్కువ తిరిగింది. సో అన్ని ప్రైజ్లు అయితే చూసేద్దాం. మన కిషోర్ ఉన్నాడు, చెప్తాడు. తర్వాత మన సార్ అయితే రాకేష్ గారు అయితే ఉన్నారు. రాకేష్ గారి దగ్గరికి వెళ్ళే ముందు వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ లో RAVIPRAKASH LIFESTYLE అనే పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. సో రిమోట్ నుంచి తక్కువనే వస్తాయి, అయినప్పటికీ ఫాలో అవ్వండి. సో అక్కడ మనకు సపోర్ట్ చేయండి, ఓకేనా? సో రాకేష్ గారు అయితే ఉన్నారు, Remoto founder, so young man. So sir చెప్పండి sir.
So Ravi, thank you so much మీరు పిలవగానే వచ్చినందుకు. బై the way, తప్పు నాది కాదు, రవిది. లాస్ట్ 1 వీక్ నుంచి పిలుస్తున్నాను, రవి రావట్లేదు.
అవునవును సార్, మీరే కదా సార్ బెంగళూరులో వెళ్ళి మీటింగ్లో అటెండ్ అయ్యారు.
సో పర్వాలేదు, నేను లేకపోతే ఏంది, మీరు వచ్చి చేయొచ్చు కదా. రవి, మన కిషోర్ ఉన్నాడు, మన టీం మొత్తం ఇక్కడే ఉంది. సో మీరు ప్రైజెస్ కదా,
ఓకే, అంటే మీరు ఒకసారి వీడియోలో వస్తే ఆ బ్రైట్ వేరే ఉంటుంది. సో దానికోసం
గెస్ట్ అపీరియన్స్ లాగా అట్లాంటిది ఏం లేదు. మనం చేస్తుంది బిజినెస్ లో కస్టమర్ గా, బేసికల్ గా కస్టమర్స్ కి ప్రొడక్ట్స్ కానివ్వండి, సర్వీసెస్ కానివ్వండి ఇవ్వాలనుకున్నాం. So hi guys, welcome to Remoto Mobility. Ravi Prakash again మళ్ళీ మన దగ్గరికి వచ్చారు, విజిట్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తే కనుక చాలా వెహికల్స్ యాడ్ చేసాము. ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, ప్రీమియం వెహికల్స్ కావాలని చెప్తున్నారు, వాళ్ళ కోసం KTM కానివ్వండి, బైక్ మన ఏమంటారు BMW కానివ్వండి, R15, KT, మన డ్యూక్, ఇంకోటి ఏంటంటే MT, Benelli, ఇవన్నీ వెహికల్స్ తెచ్చాము. చూడండి, డెఫినెట్లీ మీకు ఈ వీడియో నచ్చుతుంది. అట్ the same time చాలా రోజుల నుంచి అంటుంటారు కదా కస్టమర్స్, మాకు ఈ వెహికల్స్ కావాలి, మన ప్రీమియం లో వెహికల్స్ కావాలని, అవన్నీ తెచ్చాము. అది కాకుండా లోయెస్ట్ ప్రైజెస్ కూడా ఉన్నాయన్నమాట. ఎవరైతే తక్కువ ప్రైస్ లో వెహికల్ చూస్తున్నారో, ఎవరైతే మనకి 50,000 55,000 బిలోలో విత్ ఫైనాన్స్ కావాలని చెప్తున్నారో, 10,000 12,000 డౌన్ పేమెంట్ కట్టండి, ఆ వెహికల్ తీసుకెళ్ళిపోవచ్చు మీ దగ్గరికి. సో ఇది కాకుండా ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, చూడండి. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వీడియోలో మన ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అవబోతుంది, దసరా దివాళీ.
అవును,
సో ఆ నెక్స్ట్ వీడియోలో మనం ఆఫర్స్ కానివ్వండి, ఏదైతే లాస్ట్ ఇయర్ మనం మీకు గుర్తుందో లేదో, చాలా మందికి మనం 1.5 lakh worth gift ఇచ్చాము, TV, fridge, washing machine.
ఇచ్చాము వాళ్ళు హ్యాపీ, ఏం లేదు.
సో అదే ఉంది. సో let's see guys, మీరు కమెంట్ చేయండి ఈ ఫెస్టివల్ మీరు ఎలా సెలబ్రేట్ చేయాలనుకుంటున్నారు అనేది. సో మేమైతే వితౌట్ మన కస్టమర్స్, మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబర్స్ ఈ ఫెస్టివల్ సెలబ్రేట్ చేయలేము. అట్ the same time ఇప్పుడు మనం ఏదైతే వెహికల్స్ తో పాటు వచ్చామో, next week definitely before 20th మనం ఆఫర్ ఇంకో వీడియో రిలీజ్ చేస్తాము. ఆ వీడియోలో మీకు ఖచ్చితంగా ఆఫర్స్ గురించి, బెనిఫిట్స్ గురించి, స్కీమ్స్ గురించి ఇంకా చెప్తాము. ఇంకోటి, మీకు ఏవైతే ఇప్పటి వరకు కస్టమర్స్ కి చాలా మందికి బాధ ఉందో, మాకు వెహికల్స్ సరిగా రావట్లేదు అనేది, ఆ ప్రాబ్లమ్స్ రాను రాను ఇంకా సాల్వ్ అవబోతుంది. సో త్వరలో మీరు విత్ ఇన్ 15-20 డేస్ లో ఒక గుడ్ న్యూస్ వింటారు. రిమోటోలో మన కొత్త లొకేషన్స్ తో పాటు ఇంకా చాలా చాలా స్టాక్స్ ఎవ్రీ మంత్ యాడ్ అవబోతున్నాయి. సో మనం లాస్ట్ టైం డిస్కస్ చేసినది ఇంకా రివ్యూ చేయలేము అఫీషియల్ గా ఆన్బోర్డ్ అయ్యే వరకు.
సూపర్,
డెఫినెట్లీ మీకు చాలా మందికి మీకు నచ్చిన వెహికల్స్ నచ్చిన ప్రైస్ లో 100% 100.
చాలా బెస్ట్ ప్రైస్ లో రాబోతున్నాయి చాలా వెహికల్స్ అయితే. మెంబర్ ఆఫ్ బైక్స్ మీరు ఊహించలేరు, అన్ని బండ్లు అయితే రాబోతున్నాయి అనమాట.
Yes. So
so అది ముందు చెప్తే దానికంటే అంత థ్రిల్ ఉండదు, అప్పుడే చూపిస్తాం మీకు.
thank you Ravi for again మాకు మీ సపోర్ట్ ఇలాగే కంటిన్యూ చేయండి, ఇలాగే మాకు ఫాలో అంటే మాకు వస్తూ చూపిస్తూ ఉండండి.
ఆల్వేస్ ఉంటుంది సార్.
So thank you so much guys. మీరు కిషోర్తో చూడండి, ఇప్పుడు చాలా వెహికల్స్ ప్రైజెస్ ఆఫర్ చెప్తాడు. సో ప్లీజ్ ఇలాగే ఫాలో అవుతుండండి, ఇలాగే మీ ప్రేమని మీ లవ్ని స్ప్రెడ్ చేస్తుండండి. Thanks for watching us and thank you so much. Please వీడియోలో వెళ్ళిపోదాం రండి.
Thank you sir.
Okay.
Kishore, ఇక్కడ ఉన్నావు?
అన్న ఏనే ఉన్నా, ఏడిపోలే.
ఉన్నావా? ఓకే, చలో చెప్పేసాయి.
ఎందుకట్లా ఏమన్నా తెలుసా నువ్వు మధ్యలో చాలా రోజుల నుంచి వీడియోలు వస్తలే వస్తలే, నువ్వు వస్తలే వీడియోలు కాదు రిమోట్ నుంచి.
ఓకే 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 ఓకే.
అనేది వచ్చేసి BMW 2000.
So ఇతను మన మార్కెటింగ్ మేనేజర్ అనమాట, రీమోటోలో LB Nagar లో ఉంటాడు అనమాట. వస్తే మీరు తప్పకుండా కిషోర్ అయితే కలవండి, మాట్లాడండి, మీకు ప్రైజ్లు తగ్గిస్తాడు. కొంచెం కిషోర్ కాకపడితే ఇంకొంచెం ప్రైజ్లు తగ్గిస్తాడు.
అన్నా లేదు లేదా మీరు అన్న నువ్వు చెప్పినట్టే అది కూడా చేస్తున్నా. అనేది వచ్చేసి BMW 2021 model, just 15,000 kilometres మాత్రమే దీని వెహికల్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది.
okay ఓకే.
ఈ వెహికల్ బయట మార్కెట్ లో 2 lakhs plus ఉంటుంది. మన దగ్గర మాత్రం 1,75,000 సేల్ చేస్తున్నాం మన వెహికల్, 1,75,000.
1,75,000. 1,75,000 అంటే చాలా తక్కువ తిరిగింది బండి మాత్రం, బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉందన్నమాట.
ఎస్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అన్న.
చాలా బాగుంది బండి అయితే. సో మీరు వస్తే తప్పకుండా ఒకసారి అయితే చూసుకోండి బండి ఎట్లా ఉంది ఏందనేది చూసుకొని బండి అయితే పర్చేజ్ చేసుకోండి. బండి మాత్రం చాలా బాగుంది. చూడొచ్చు, ఒక్కసారి మీకు రీడింగ్ చూపించడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే BMW కదా. సో చలో నేను క్లిప్ యాడ్ చేస్తా తర్వాత, ఈజీలే అయిపోతుంది.
వచ్చింది, ఇప్పుడు వచ్చింది
రీడింగ్ దీంట్లో ఉంటుంది.
15,075.
అది ఓకేనా. సో చాలా తక్కువ తిరిగింది, చూసుకోవచ్చు. BMW బండి, ఆ బ్రాండ్ కైనా మనం పైసలు అయితే పెట్టచ్చు అనమాట.
ఎస్,
చలో
ఇది వచ్చేసి R15 2023 model అన్న.
ఓకే.
ఇది వచ్చేసి మార్కెట్లో 1,45,000 పైనే ఉంటుంది. మన దగ్గర మాత్రం 1,40,000కి సేల్ చేస్తున్నాం మనం, 1,40,000.
1,40,000. ఓకే
ఇది వచ్చేసి RS 200 2022 model.
Okay.
మన దగ్గర ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 1,15,000 అన్న, 1,15,000.
1,15,000. సో గైస్ బయట మార్కెట్ లో మాత్రం మీకు 1,40,000 1,45,000 అట్లా అట్లా చెప్తా ఉన్నారు.
ఎస్,
మీకు చాలా తక్కువ ధరలో వస్తుంది. దీనిపైన ఫైనాన్స్ అయిపోతుందా?
అయిపోతుంది అన్న.
ఎంత కట్టాలి?
ఒక 30,000 పే చేసుకోవాలి, వచ్చేస్తుంది RS 200.
30,000 కడితే వస్తుంది RS 200. Super.
ఇది వచ్చేసి MT 2021 model. మన వ్యూస్ కోసం మాత్రం 1,25,000 సేల్ చేస్తున్నాం, 1,25,000కి
1,25,000కి. సో 1,25,000కి MT-15 చూసుకోండి, 1,25,000 అనమాట. ఇంకా Benelli.
అన్న. ఇది వచ్చేసి Benelli, Yes, 2023 model.
okay.
మన వ్యూస్ కోసం మాత్రమే ఇది 400 cc vehicle. ఇది మన వ్యూస్ కోసం the best price చెప్తున్నాను అన్న. మన వ్యూస్ 1,29,000కి మన వ్యూస్కి ఇచ్చేస్తాం, 1,29,000కి.
1,29,000. 1,29,000 అంటే గాయస్ చూసుకోండి బండి.
2023 400 cc.
ఓకే చూసుకోండి, 400 cc మీకు 23 మోడల్. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. రండి, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఓకేనా?
ఈ ప్రైస్ మాత్రమే ఫిక్స్డ్, నెగోషియబుల్.
ఓకే చలో. ఇంకా యూనికార్న్ చాలా మంది అడుగుతా ఉంటారు, తెచ్చారు.
మీ దగ్గర రేట్లు ఎక్కువ ఉన్నాయంటారు కదా అన్న. యూనికార్న్ వచ్చి 2013 మోడల్. మన దగ్గర మన వ్యూస్కి మాత్రమే 22,000 సేల్ చేస్తున్నాం వెహికల్.
ఎంత?
22,000, 22,000.
22,000 యూనికార్న్. సో చూసుకోండి గాయస్,
ఎస్, ఎట్లా అంటారు? 2 2 2 2 22.
సో భలే ఉంది యూనికార్న్ అంట 22,000కి. సో బాగుంది బండి, 13 మోడల్ అంట.
2013 మోడల్ అన్న.
బట్ మీకు 160 cc మంచి మంచి హోండా ఇంజన్ అంటేనే చాలా బాగుంటది.
ఇంజన్ కూడా మంచి కండిషన్లో ఉంది.
అందులో మీకు యూనికార్న్ 22,000 కంటే చాలా తక్కువ ధర. సో తప్పకుండా వచ్చి గ్రాబ్ చేసుకోండి, ఓకేనా? ఇది
అది వచ్చేసి పల్సర్ N 160. మన వ్యూస్ కోసం 2023 మోడల్. మన వ్యూస్ కోసం మాత్రమే the best price 1,15,000 అన్న.
1,15,000.
1,15,000.
1,15,000కి మీకు N150.
complete Showroom track ఉన్న వెహికల్. కంప్లీట్ వెహికల్ అంతా ఎంత బాగుందో ఒకసారి చూడొచ్చు.
ఓకే, N160 కదా ఇది?
N160.
చూడు,
ఎస్.
టైర్లు గీర్లు బాగుంది, బాడీ కండిషన్ కూడా నీట్గా ఉంది, చూసుకోండి.
ఇది వచ్చేసి రైడర్ 2024 మోడల్ అన్న.
ఇక్కడ
మన వ్యూస్ కోసం మాత్రమే ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 89,000 కన్నా.
89,000.
89,000, 2024 మోడల్.
ఓకే, 89,000కి 24 మోడలు.
ఎస్.
చూసుకోండి.
ఇది వచ్చేసి ఎస్పీ షైన్ అన్న. మనం చాలా మంది అడిగారు షైన్ తీసుకున్నాను అని చెప్పేసి.
Okay,
SP shine 125, 2022 model. మన వ్యూస్ కోసం మాత్రమే 69,000 సేల్ చేస్తాం.
69,000.
69,000.
69,000కి డిజిటల్ మీటర్ తోని ఎస్పీ షైన్ మీకు బాగుంటది బండి, చూసుకోండి.
మంచి కండిషన్ ఉంది వెహికల్.
ఇది
ఇది వచ్చేసి డ్యూక్ 125, 2023 మోడల్.
ఓకే,
మన వ్యూస్ కోసం మాత్రమే వెహికల్ ప్రైస్ వచ్చేసి 1,39,000 అన్న.
1,39,000.
1,39,000. ఇంకా నెగోషియబుల్ కూడా ఉంది, రండి చేద్దాం.
Okay, front disc brake, body condition, టైర్లు అంతా చూసుకోండి, బాగుంది. ఇది
ఇది వచ్చేసి పల్సర్ 2022 మోడల్ అన్న. పల్సర్ 125. మన వ్యూస్ కోసం మాత్రమే ఈ వెహికల్ వచ్చేసి 58,000 అన్న.
58,000.
58,000.
58,000లో మీకు పల్సర్ అయితే వస్తుంది అనమాట.
58.
నియోనా ఇది?
అవునా, neon 125.
125 Neo. So back side అయితే మీకు సీల్ టైర్ అయింది, ఫ్రంట్ టైర్ కొంచెం అరిగిపోయింది, చూసుకోండి.
ఇది వచ్చేసి 2019 model Access 125 BS4 engine అనమాట.
ఇది ఓకే,
ఈ వెహికల్ ప్రైస్ వచ్చి మన వ్యూస్ కోసం మాత్రమే 48,000 సేల్ చేస్తాం మనం.
48,000.
48,000కి.
48,000కి మీకు యాక్సెస్ అయితే వస్తుంది చూడండి, మంచి బండి.
ఇది వచ్చేసి ఎంటార్క్ 2018 మోడల్. మన వ్యూస్ కోసం మాత్రమే 46,000 సేల్ చేస్తాం మనం.
46,000.
ఇంకోటి ఏంటంటే మనం ప్రతి వెహికల్ కి 2020 మోడల్ పైన ఇంజన్ వారంటీ ఇస్తాము. ఈ వెహికల్ కి మేమే ఇంజన్ చేసామండి కంప్లీట్ గా.
ఓకే
ఈ వెహికల్ మేము వారంటీ కూడా ఇస్తాము.
ఓకే,
48,000 ఈ వెహికల్ ప్రైస్ అనమాట. మనం 46,000 వస్తాం మన యూఎస్ కి
46,000కి వచ్చేస్తాయంట, చూసుకోండి. మీకు disc brake తోని engine వారంటీతో సహా వస్తుంది.
with engine warranty అన్న, 6 months engine warranty. 2018 మోడల్.
ఓకే, డియో
ఇది వచ్చేసి 2019 మోడల్ డియో. మన వ్యూస్ కోసం మాత్రమే 52,000 సేల్ చేస్తాం అన్న.
52,000.
52,000 విత్ మడిగడి ఇవన్నీ వేసిస్తాం అనమాట.
ఓకే
ఇదేంటంటే మనం యాజ్ ఎలా ఉందో అలానే పెట్టాము,
ఓకే, మీకు ఏం కావాలన్నా చేసి ఇచ్చిస్తారు అనమాట.
చేస్తాం. ఇది వచ్చేసి 2018 మోడల్ అన్న.
ఓకే,
మన వ్యూస్ కోసం మాత్రమే 40,000కి వెహికల్ సేల్ చేస్తున్నాం. 40.
40,000కి మీకు డియో వస్తుంది చూడండి.
ఎస్. ఇది వచ్చేసి 2021 మోడల్ డియో.
సో ఇది
మన వ్యూస్ కోసం మాత్రమే 62,000 సేల్ చేస్తున్నాం, 62,000కి.
62,000కి, 62,000కి ఉంది చూడండి. ఎంటార్క్
ఇది వచ్చేసి ఎంటార్క్ 2022 మోడల్ అన్న. మన వ్యూస్ కోసం 68,000 సేల్ చేస్తున్నాం, 68,000కి.
68,000. 68,000కి Ntorq black and red edition బాగుంది చూడండి. సో మీకు ఇదైతే ప్రైస్ బాగుందబ్బా, చాలా బాగుంది. తప్పకుండా వచ్చి ఈ బండి అయితే కొనుక్కునే ప్రయత్నం చేయండి, ఎందుకంటే చాలా తక్కువ ధరలో ఉంది.
మొత్తం యూనికార్న్ మీద నీకు.
సో ఇది ఎందుకు యూనికార్న్ చాలా మంది అడుగుతా ఉంటారు, మరి ఇంత తక్కువ ధరలో దొరకటం కొంచెం.
అవునవును, చాలా మంది అడుగుతారు. అంటే ఉన్న ప్రైస్ మనం ఓన్లీ మన వ్యూస్కి నా చెప్పాలి రవిప్రకాష్ ఛానల్ నుంచి అని. మళ్ళీ మేము కాల్ చేస్తాం, మా ప్రైస్ ఎక్కువ కింద కామెంట్ చేయొద్దు.
ఓకే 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 ఓకే
ఇది వచ్చేసి 2019 మోడల్ డియోనా. మన వ్యూస్ కోసం మనం 52,000 సెల్ చేస్తాం, 52,000కి.
52,000. ఓకే.
ఇది వచ్చేసి బర్గ్మ్యాన్ 2021 మోడల్. మన వ్యూస్ కోసం మాత్రమే 64,000 సెల్ చేస్తాం.
64,000. ఓకే.
ఇది వచ్చేసి Activa 125 2021 model. మన వ్యూస్ కోసం 62,000 సెల్ చేస్తాం.
62,000.
ఎస్.
బండ్లు అయితే నీట్గా కనిపిస్తున్నాయి గాయస్, చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి 2022 model Activa 125.
Okay.
మన వ్యూస్ కోసం మనం 68,000 సెల్ చేస్తాం, 68,000కి.
68,000కి.
ఇది వచ్చేసి 2022 మోడల్ డియో.
నైస్.
మన వ్యూస్ కోసం మాత్రమే 65,000 సెల్ చేస్తాం, 65,000కి.
65,000. సో చూసుకోవచ్చు, బండ్లన్నీ కూడా నీట్గా ఉన్నాయి, క్లీన్ కండిషన్లో.
ఎస్. సైడ్ వస్తే యాక్టివా 2020 మోడల్.
ఇది యాక్టివా
మన వ్యూస్ కోసం ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 55,000 సెల్ చేస్తాం మనం, 55,000కి.
55,000. ఓకే.
ఇది వచ్చేసి 2019 మోడల్ యాక్టివా. మన వ్యూస్ కోసం మాత్రమే 54,000 సేల్ చేస్తాం మనం, 54,000కి.
54,000. ఓకే.
ఇది వచ్చేసి యాక్టివా 6G. ఇది వచ్చేసి 2021 మోడల్ యాక్టివా అన్న. మన వ్యూస్ కోసం మాత్రమే 58,000 సెల్ చేస్తాం, 58.
58. ఓకే.
ఇది వచ్చేసి యాక్టివా 2022 మోడల్. మన వ్యూస్ కోసం మాత్రమే 68,000కి సెల్ చేస్తాం, 68.
68,000. ఓకే.
ఇది వచ్చేసి యాక్టివా 2020, సారీ, అది వచ్చేసి 2019 మోడల్ యాక్టివా అన్న, BS6 BS4 engine.
ఓకే.
మన వ్యూస్ కోసం మాత్రమే 54,000 సెల్ చేస్తాం, 54,000కి
54,000. 54,000 అంట గాయస్, చూసుకోండి.
అన్న.
ఆ తర్వాత ఇంకా పల్సరా?
ఇది వచ్చేసి Pulsar 2018 model.
అది గ్లామరా?
Sir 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 Pulsar, sorry, ఇక్కడ అదే వెహికల్ అటు ఇటు చూసాను కదా, నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాను.
కానీ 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 పెళ్ళి ఏమైనా ఖాయమైందా?
వాళ్ళు ఏమనుకుంటారు సార్ వీడియోలో? మీరు వీడియోలో ఏమనుకుంటారు సార్? మీరు కావాలనే చేస్తారు కదా, పట్టుకొని మీరు జోక్ చేస్తారు కదా అంటారు. ఇది వచ్చేసి పల్సర్ 2015 మోడల్. మన వ్యూస్ కోసం మాత్రమే 32,000 సేల్ చేస్తున్నాం, 32,000కి.
32,000కి. 32,000కి పల్సర్ వస్తుంది, 150 cc.
Yes. ఇది వచ్చేసి గ్లామర్ 2018 మోడల్.
Okay ఓకే.
మన వ్యూస్ కోసం మాత్రమే ప్రైస్ అన్న 42,000, 42,000కి.
42,000. ఓకే.
ఇది ఆల్రెడీ అయిపోయింది. ఓకే, కొంచెం అన్న కమాన్,
ఎస్పీ షైన్ చెప్పాలా, 220 చెప్పాలా, పల్సర్ చెప్పాలా, గ్లామర్ వరకు వచ్చింది.
ఇది కొంచెం రిపేర్ ఉన్నాయి రెండు.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి 2020 మోడల్ గ్లామర్ అన్న. మన వ్యూస్ కోసం 48,000కి సెల్ చేస్తాం, 2020 model with 6 months engine warranty.
ఓకే. 48,000. okay. 2020 model అంటే చూడండి,
Yes. ఇది 2018 మోడల్. మన వ్యూస్కి వచ్చేసి 42,000 సెల్ చేస్తాం స్ప్లెండర్.
42,000కి స్ప్లెండర్. ఓకే.
ఇది వచ్చేసి అపాచీ 2013 మోడల్.
అపాచీ
మన వ్యూస్ కోసం 25,000 సెల్ చేస్తాం, 25,000కి, 160 cc.
25,000కి 160 cc.
ఇది వచ్చేసి అపాచీ 164 V 2018 model.
Okay.
మన వ్యూస్ కోసం మాత్రమే 45,000 సెల్ చేస్తాం, 45,000కి.
45,000. ఓకే.
ఇది వచ్చేసి స్ప్లెండర్ 2021 మోడల్. మన వ్యూస్ కోసం 55,000 సెల్ చేస్తాం, 55,000.
55,000 స్ప్లెండర్ ప్లస్ అనమాట.
ఎస్. ఇది వచ్చేసి 2022 మోడల్ స్ప్లెండర్.
ఓకే.
మన వ్యూస్ కోసం వచ్చేసి 62,000 సెల్ చేస్తాం, 62,000.
62,000 Splendor plus.
Yes. ఇది వచ్చేసి CT 110X. Mileage ఆరామ్సే 65 ప్లస్ ఇస్తుంది. 2021 మోడల్. మన వ్యూస్ కోసం మాత్రమే 56,000 సెల్ చేస్తాం, 56.
56,000.
ఇది వచ్చేసి NS 200 2018 model.
బాగుంది బండి.
మన వ్యూస్ కోసం 59,000 సెల్ చేస్తాం, NS 200 CC.
59,000. So NS 200 59,000కు వస్తుంది చూడండి. సో తర్వాత మీకు ఇక్కడ అవెంజర్ ఉంది.
ఇది అవెంజర్.
ఓకే.
ఇది వచ్చేసి 2019 మోడల్ అన్న. మన వ్యూస్ కోసం మాత్రమే 46,000 సెల్ చేస్తాం, 46,000కి అన్న.
46,000. 46,000కు ఉందన్నమాట.
ఇంకొంచెం మనం అటు వెళ్దామా?
ఓకే. ఎటు ఎటు వీడియో చేసినా పోదాంలే.
అన్నా? ఏందన్నా నువ్వు?
ఇది వచ్చేసి 2018 మోడల్ CT 100.
ఓకే,
మన వ్యూస్ కోసం మాత్రమే 38,000 సేల్ చేస్తాం, 38,000కి.
38,000. ఓకే, ఓలా.
పోవాలా? సారీ సార్, ఇట్లా అన్న ఇవన్నీ బుకింగ్ అయినా మళ్ళీ మీకు చూపిస్తే మళ్ళీ అది కింద తిట్టుకుంటారు.
ఓకే ఓకే, చలో. చూడండి, మనకు వీడియో వేయకుండా డిలే చేసినారు, అందుకని బండ్లు అయితే సేల్ అయిపోయినాయి. మీరు ఏమైనా అడగాలంటే ఫోన్ చేసి కిషోర్ అడగండి.
నా నెంబర్ ఏనే అందుకనే.
ఓకే
ఇది వచ్చేసి 2020 మోడల్ ప్యాషన్ ప్రో.
ఓకే,
మన వ్యూస్ కోసం మాత్రమే 48,000 సేల్ చేస్తాం, 48,000.
48,000. ఓకే
ఇది వచ్చేసి సేమ్ 2020 ప్యాషన్ ప్రో.
ఓకే,
మన వ్యూస్ కోసం మాత్రం 52,000 సేల్ చేస్తాం.
52,000కి.
ఇది పల్సర్ 2016 మోడల్. మన వ్యూస్ కోసం 39,000 సేల్ చేస్తున్నాం, 39.
39,000కి Pulsar 150 cc.
yes, 150 cc.
Okay,
ఇది వచ్చేసి 2018 మోడల్. మన వ్యూస్ కోసం వచ్చేసి 49,000 సేల్ చేస్తాం మనం. Yes, Pulsar 180 2017 model.
49,000కి FZ.
మన వ్యూస్ కోసం 41,000 సేల్ చేస్తాం మనం.
41,000కి. సో ఇది డబల్ సీట్ డబల్ డిస్కా?
ఇది CT 100, double C double disc.
180 cc కాబట్టి మీకు డబల్ డిస్క్ ఉంటుంది, డబల్ సీట్ కూడా ఉంటుంది, చూసుకోండి.
ఇది వచ్చేసి 2022 model CT 100.
CT 100.
Yes, మన viewers కోసం మాత్రమే 58,000 సేల్ చేస్తాం మనం, 58,000కి.
Okay, 58,000.
ఇంకా మన దగ్గర ఎలక్ట్రిక్ వెహికల్స్ చాలా ఉన్నాయి.
So nice.
మన స్టోర్ 3 స్టోర్స్ ఉన్నాయి. ఒకటి బడంగ్పేట, ఇంకోటి KPHB, LB Nagar.
Okay okay
మీకు ఏ స్టోర్లో వెహికల్ కావాలన్నా సరే ఉన్న వెహికల్స్ అని మా వాళ్ళకి మీకు కాల్ చేస్తే కేటలాగ్ అయినా పంపిస్తారు. ఏ store లేదా అవైలబుల్ నియర్ బై 3 స్టోర్స్ ఎక్కడ కావాలన్నా సరే వెహికల్స్ అనేది పంపిస్తాం.
okay ఓకే
ఓకే రండి. ఇంకా ఏ వెహికల్స్ మనవి ఉన్నాయి, వేరే స్టోర్లో ఉన్నాయి.
ఓకే.
అయితే ఈ R15 ఈ నింజా అనేది బుకింగ్ అయిపోయింది అన్న.
బుకింగ్ అయిపోయినాయని తెలుసు, మళ్ళీ చూపించకుండా మళ్ళీ ఎందుకు చెప్తున్నాను?
చెప్తున్నాను. అదే నువ్వు చూసినావు కదా మళ్ళీ ఎట్లయినా
సరే, ఇప్పుడు ఏంది ఇవి చూపిస్తున్నావా?
ఇవి ఆ స్టోర్లో ఉన్నాయి అన్న, తెలుసు ఆ స్టోర్లో ఉన్నాయి.
ఆ స్టోర్లో ఉన్నాయి. Okay, so okay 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 okay.
మళ్ళీ వీడియో చేస్తాం కదా, కూకట్పల్లిలో ఒక రోజు, Badangpet ఒక రోజు చేద్దాం.
So ఇది గాయ్స్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయాలనుకుంటే చేయండి, లేదంటే డైరెక్ట్ షాప్ రండి.
కామెంట్ చేయండి. హలో
వెహికల్ నచ్చితే టెస్ట్ రైడ్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి. బండ్లన్నీ బాగానే ఉంటాయి, మంచి ప్రైస్ లో ఉంటాయి. ఓకేనా కిషోర్, నువ్వు ఎవరితో మాట్లాడదాం మొత్తం ఇక్కడ వస్తుంది, మైక్ ఇక్కడ ఉంది.
చేస్తా చేస్తా. ఇది ఎవరు మా అన్నతోనే మాట్లాడుతున్నాను, ఎవరితో మాట్లాడుతున్నాను? ఒక్క నిమిషం వీడియో వస్తాను, మళ్ళీ చేస్తాను.
సో ఓకేనా, కిషోర్ ఉంటాడు షాప్కి అయితే రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి.
వస్తాను.
బండ్లు అయితే నెగోషియబుల్ ఉంటాయి, ప్రైజ్లు అన్ని ఫిక్స్డ్ ఏం కాదు, ప్రైజ్లు నెగోషియబుల్ ఉంటాయి.
ఒక్క నిమిషం, రవాణా ఛానల్ కాబట్టి అన్ని వచ్చే ప్రైస్ చెప్పిన రెండు వెహికల్స్ మాత్రమే రవాణా చెప్పండి. నా నుంచి డిస్కౌంట్ స్పెషల్ అంటే సరే అన్న, అది కూడా ఫిక్స్డ్ ప్రైజే. కానీ రవాణా చెప్పినందుకు బెనీలి ఒకటి, డ్యూక్ ఒకటి.
ఏది బిఎండబ్ల్యూవా? డ్యూక్
అంటే BMW కూడా నువ్వు ఇప్పుడు
నెగోషియబుల్ ఉంటుంది, మీరు రాండి. చాలా తక్కువ ధర ఉంది, చాలా బాగుంది. ఒకసారి స్టార్ట్ చేయి మన వాళ్ళ కోసం, అది స్టార్ట్ చేయి.
రైడ్ కో మన నేను నా పేరు రా మర్చిపోయాను నేను. రైడ్ అన్న విషయం మళ్ళీ నీతో మాట్లాడుతున్నాను
కానీ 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 మొహం వెలిగిపోతుంది.
నా.
సో బాగుంది. సో గైస్ చూసుకోండి, చాలా తక్కువ తిరిగింది, 15,000 మాత్రమే తిరిగింది. BMW చాలా మంచి ప్రైజ్ వస్తుంది, చాలా బెస్ట్ ప్రైజ్ వస్తుంది. చూసుకొని ఓకే ఆర్జీ ఓకేనా. సో చూసుకొని మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోండి. బండి అమ్మాలన్నా కొనాలన్నా రెంట్ కావాలన్నా ఏ విధంగా కావాలంటే కూడా మీకు రిమోట్ అయితే బెస్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది, వచ్చేసేయండి.
ఎస్,
ఓకేనా. సో స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నా, నెంబర్ కాల్ చేయండి, లొకేషన్ పంపిస్తారు, రండి చెక్ చేసుకొని తీసుకోండి. ఓకే, సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి bye bye.
bye.
Thank you, thank you guys.
ఇలానే మీరు రవాణాకు సపోర్ట్ చేస్తూ ఉండాలి.
సరే అయిపోయింది వీడియో, అయిపోయింది.
వీడియో అయిపోయినా చెప్తాను నేను కూడా.
మళ్ళీ నెక్స్ట్ మంత్.
అలా నెక్స్ట్ మంత్ అనగా నువ్వు చేద్దాం. ఓకే.